హాయ్ అండి, ఈరోజు స్పెషల్ ఏంటి తెలుసా? మా ఇంట్లో గారెలు అయితే చేస్తున్నామండి. ఉద్దిపప్పు గారెలు చాలా బాగుంటాయండి. మేమైతే స్పెషల్ అంటే మేము దాంట్లోకి అయితే మాత్రం చాలామంది అసలు ఏమేస్తారమ్మా?
కొత్తిమీర
ఆహా, కాదు కాదు, మామూలుగా వేసేది మిరియాలు తెల్లగడ్డ. మిరియాలు మామూలుగా అయితే గారెల్లోకి అయితే ఉద్దిపప్పు గారెల్లోకి అయితే మిరియాలు తెల్లగడ్డ అయితే వేస్తారు. మా ఇంట్లో మా మమ్మీ అయితే మామూలుగా మంచిన పప్పు అయితే వేస్తాం కదా, ఆ విధంగా అయితే స్పెషల్గా అయితే వేసేసింది. చాలా బాగున్నాయి. రండి రండి చూసేద్దాం ఒకసారి, ఓకేనా?
చూపించింటారు.
హాయ్ అండి, చూడండి ఎంత రష్గా ఉందో మా కిచెను. మా మమ్మీ అయితే ఈరోజు అయితే ఉద్దిపప్పు గారెలు అయితే వేసేస్తున్నాము. స్పెషల్ అంతా ఏమంటే మా అత్త మా ఆయన వాళ్ళు అయితే వచ్చారని చెప్పేసి అందువల్ల అనేసి ఈరోజు గారెలు అయితే చేస్తున్నాము. సంతోషానికి మించిన దానికి మించిన ఏదీ లేదండి. సంతోషమే మనకి సగం బలం అండి. అందరం హ్యాపీగా కలిసికట్టుగా చాలామంది అందరం ఫ్యామిలీ మొత్తం ఉండి జట్టుగా ఉండి తినడం అనేసి అనేది చాలా బాగుంటుందండి. ఓకేనా? నిజమే కదండి. చూడండి, మేమైతే అమ్మ అయితే ఈ విధంగా తట్టేస్తూ ఉంది.
మాడిపోతాయని తక్కువ పెట్టినా.
ఏ వీడియో
యూట్యూబ్లో డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాడు బాబాయ్. నువ్వు పెట్టుకున్నావా?
నేను డిలీట్ చేయను, నేను ఏ వీడియో
నేను ఒక్కటి నేను పాలు దేవుడు చెప్తానైతే ఒక్కటి డిలీట్ చేయలేక.
ఏది డిలీట్ చేయను. కొన్ని అంతే, కొన్ని డిలీట్ అయిపోతాయి.
అదే ఆడుతున్నాడు బాబాయ్ ఒకసారి
అయిపోయింది లాస్ట్ అయిపోయింది.
చెప్తాను కొన్ని డిలీట్ అయిపోతుంటాయి, స్టోరేజ్ అయిపోతుంటాయి.
చూడండి మా కిచెన్ ఈరోజు చిందరవందరగా ఉంది కదండి. నిన్నైతే మేకను కోసామని చెప్పాను కదండి, 3 మేకలు కాళ్ళు అయితే కాల్చి పెట్టేసాము. చేసుకుందాం అనేసి అంటే వీలు కాలేదు, ఇంకా కాల్చి పెట్టేసాము. అన్నీ ఒకేసారి తినలేం కదండి. తలకాయి, కాళ్ళు చూడండి కాల్చిన తర్వాత ఎట్లున్నాయో. వీటినైతే మేమైతే అట్లానే పెట్టి పెట్టేసి ఎట్లమా దారానికి అయితే కట్టి పెట్టేస్తాం కదా, అట్లానే పెట్టి కట్టి పెట్టేస్తామన్నమాట. మేము ఎక్కడైనా తన్నీగా పెట్టేస్తామన్నమాట. గాలి ఆడే ప్రదేశంలో పెట్టేస్తాం వీటిని మేము. పెట్టేసిన తర్వాత ఎప్పుడు కావాలంటే అప్పుడు నైట్ టైంలో నానబెట్టేసి మార్నింగ్ అయితే కొట్టుకొని తింటామండి. చాలా బాగుంటాయండి మేక కాళ్ళు అయితే, చాలా చాలా టేస్టీగా ఉంటాయండి.
అయిపోయింది. పప్పు అయితే చేసేసాను, పప్పు చేశాను. అంతే ఫ్రెండ్స్. నేను ఒక లాగ్ అయితే షేర్ చేసుకుందాం మీతో అనేసి అని చెప్పేసి చిన్న లాగ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్ నేను. ఓకేనండి. హాయ్ చెప్పమా, హాయ్ అను.
హాయ్.
హాయ్ ఇద్దాం, మా మమ్మీ హాయ్ అంటాను చూడండి.
ఊరేడా.
మా పిన్ని వాళ్ళ ఇంటి దగ్గర అండి చాలా బాగున్నాయి కదా. వీటి పేరు ఏమంటే టేప్ రోజా అంటారు మేమైతే వీటిని. చాలా కలర్స్ అయితే చాలా బాగున్నాయండి. ఈ విధంగా ఇంటి ముందర పెట్టుకోవాలంటే చాలా బాగుంటుంది. కానీ మాకైతే ప్లేస్ అయితే లేదనేసి అని నేను ఇంకా మా పిన్ని వాళ్ళ ఇంటికాడ ఎప్పుడు నేను చూస్తూనే ఉంటాను, చాలా బాగుంటాయి అనేసి నేను ఎప్పుడైనా వీడియో తీసి పెట్టాలి, చూపించాలి అనేసి అనుకున్నాను నేను. అందుకని వీడియో తీసి మరీ చూపిస్తున్నానండి. ఇంటి ముందర ఈ విధంగా చెట్లతో ఉండడం, ప్లేస్ అనేది ఇంటి ముందర ఉంటే ఎంత బాగుంటుంది కదండి. చెట్లతో ఉండడం అనేసి అనేది చాలా బాగుంటుందండి. చూడండి ఎంత బాగుందో కదా తులసి చెట్టు ఇంటి ముందర చాలా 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 బాగుంది కదా. అందువల్ల నాకైతే నచ్చిందని చెప్పేసి వీడియో అయితే తీద్దామని చెప్పేసి తీసేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అండి. మీకోసం చిన్న లాగ్ అయితే పెట్టాను నేను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అండి అందరికీ.